జై వాసవి. రెండు మూడు రోజుల నుంచి వినుకొండలో మహాత్మా గాంధీ విగ్రహాన్ని, మండలాఫీసు ముందు ఉన్న విగ్రహాన్ని ఎన్డీఏ పార్టీ నాయకులు, ఎన్డీఏ పార్టీ వారు విగ్రహాన్ని తీయించారు అని వినుకొండలో ఫ్రంట్ మీడియాలో కానీ వాట్సాప్లో కానీ హల్చల్ చేస్తుంది. దాన్ని పూర్తిగా తీవ్రంగా ఖండిస్తున్నాం. విషయం ఏంటంటే, రోడ్డు ఆక్రమణలో భాగంగా రేకుల షెడ్లు, శివస్తూపాలు అన్నీ తొలగిస్తూ అక్కడ మండలాఫీస్ ఎదురు రేకుల షెడ్లు తీపిస్తుంటే వారు రేకుల షెడ్లు తీస్తున్నారు కదా, ముందు ఉంది విగ్రహం కదా, తీయాలి కదా, దాన్ని వెనక ఉండ కదా, మీకు అడ్డం ఏంటి అని అడిగారు. దానిలో భాగంగా మున్సిపల్ అధికారులు, కమిషనర్ గారు అక్కడ వా గాంధీ మహాత్మా విగ్రహానికి శిలాఫలకం రెండు వేల పదిహేడులో మహాత్మా గాంధీ విగ్రహానికి వాసవి క్లబ్ అప్పుడు అధ్యక్షులు పవ గజల పవన్ గారు, చిలంకూరు కోటేశ్వర గారు, వారి నాయకత్వంలో గట్టుపల్లి శ్రీనివాసరావు గారు, వీళ్ళ నాయకత్వంలో మున్సిపాలిటీకి వచ్చి మేము అభివృద్ధి చేసుకుంటాము అని మాకు అర్జీ ఇవ్వటమైంది. ఆ రోజు నేను మున్సిపల్ చైర్మన్గా ఉన్నాను వినుకొండ రెండు వేల పదిహేడులో. వారు చెప్పిన మేరకు మున్సిపాలిటీలో మీటింగ్ పెట్టి తీర్మానం చేసి, ఎజెండాలో పెట్టి తీర్మానం చేసి వాళ్ళకి కాఫీ ఇచ్చాం. మీరు డెవలప్ చేస్తారా, చేసుకుంటే మంచిది, మహాత్మా గాంధీకి జాతి పిత అని ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ రోజు వాసవి క్లబ్ తరఫున సుమారు మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని చక్కగా ఆ పరిసరాలను బాగు చేసి పెయింట్ కానీ, గ్రానైట్ కానీ, స్టీల్ రాడ్గా మొత్తం వేసి ఆ మహాత్మా గాంధీకి జాతిపితకి వారు చాలా చక్కగా చేసి ఆ రోజు నుంచి వాసవి క్లబ్ వాళ్ళు చూడటం జరుగుతుంది. మొన్న ఈ తీసేసే విగ్రహం తీసేసే తోడ్పాటులో వాసవి క్లబ్ వారిని పిలిచి మన కమిషనర్ గారు మాట్లాడటం జరిగింది. ఇప్పుడే చెప్పారు వాసవి క్లబ్ నాయకులు, వాళ్ళకి చెప్పి వాళ్ళ పర్మిషన్ తీసుకొని అక్కడ విగ్రహం తొలగించడం జరిగింది. మరలా వాళ్ళు ఏం చెప్పారంటే, మరి మా స్థలం ఎక్కడ ఎక్కడ పెట్టాలంటే మేము అక్కడ సెంటర్లో పెడుతున్నాము, ఫ్యాన్స్ కొట్ల మూల మీద కార్నర్లో మహాత్మా గాంధీ విగ్రహాన్ని మీరందరూ పెట్టుకోండి అని వాళ్ళు చెప్పడం జరిగింది. దాని తద్వారా వాళ్ళు కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. చక్కగా ఇస్తాము స్థలం, ఎమ్మెల్యే గారు కూడా మీకు కావాల్సిన కాడ మీ ఆర్వైసీ పెద్దలు కూడా కలిసి తీసుకుని స్థలము ఇస్తామని మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఎమ్మెల్యే గారిని వాగ్దానం చేయడం జరిగింది. కానీ కొంతమంది వైఎస్ఆర్ పార్టీ నాయకులు దీన్ని బురద జల్లుతూ మహాత్మా గాంధీ విగ్రహం తీశారు, వైశాస్తి ఇబ్బంది పెట్టారు. అంటే మహాత్మా గాంధీ అనే అతను ఒక వైశాసిక కులం వ్యక్తిగతం, కానీ అతను జాతీయ నాయకుడు, అన్ని పార్టీలకి ఆరాధ్య దేవుడు. అలాంటి మహాత్మా గాంధీని మన కులాన్ని ముడిపెడదామా? ఒకసారి ఆలోచించండి. జాతీయ నాయకుడు కులం ఏంది? కులం వ్యక్తి ఏ కులంలో పుట్టచ్చు అది వ్యక్తిగతం. తర్వాత జాతీయ భావాలు ఉన్న వ్యక్తి, స్వతంత్రం రావడానికి ముఖ్య కారకుడు, ప్రపంచ దేశాల్లో మన్నన పడిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు.
అలాంటి వ్యక్తి విగ్రహం తీసి కాంస్య విగ్రహం పెడతామని మా పెద్దలు చెప్తే వాసవి క్లబ్ వాళ్ళు చెప్పారు. కానీ మీరు మీ రాజకీయాల అవసరం కోసం, లబ్ధి కోసం ఎవరో చోటా నాయకులను పెట్టుకొని రిప్రజెంట్ దాని మీద రిప్రజెంట్ చేయటాలు ఇది చాలా దౌర్భాగ్య స్థితి. మహాత్మా గాంధీని లాగొద్దు. మీకు అంత ప్రేమ ఉందనుకో, విగ్రహం తీశారు కాంస్య విగ్రహం, మీరే పార్టీ తరఫున పెట్టండి. అన్ని పార్టీలు చెప్తున్నాం, పొట్టి శ్రీరాములు కానీ మహాత్మా గాంధీ అని మీ రాజకీయ అవసరాల కోసం ఏ పార్టీలు వాడుకోవద్దు. వాడుకుంటే ఇప్పుడు తీశారు కదా, మీకు ఆయన మీద అంత గౌరవం ఉంటే మీరు పెట్టండి, మేము సపోర్ట్ చేస్తాం. లేదా పార్టీలకు అతీతంగా, కులాల మతాలకు అతీతంగా పెట్టి మహాత్మా గాంధీ విగ్రహం అందరం దగ్గర నుంచి చేద్దాము, మాకు సహకరించండి, లేకపోతే మీకు మీకు సహకరిస్తాం. ఏదో వస్తారు, మాట్లాడతారు, రాస్తారు, ఒకరు చేస్తారు, ఇచ్చిపోతే వాట్సాప్లో పెడితే అది గొప్ప విషయం కాదు. దయచేసి మహాత్మా గాంధీ కులాలను కంటకట్టొద్దు. అతను ఒక జాతీయ నాయకుడు. మా పెద్ద మా వాళ్ళకి చెప్పారు, పెద్దలు మమ్మల్ని కొంత తర్వాత చెప్పారు. మేము ఆర్వై సంఘం తరపున కూడా పెద్దలు వెళ్ళి మున్సిపల్ కమిషనర్ కలిసాము. తప్పనిసరిగా మీకు ఆ సెంటర్లో మంచి ప్లేస్ ఇస్తాను కమిషనర్ గారు చెప్పడం జరిగింది. తద్వారా ఎమ్మెల్యే గారు కలిస్తే కూడా మీ ఆర్వై సంఘం తరపున వాసవి క్లబ్ వాళ్ళు మీరు అందరూ కూర్చొని ఎక్కడ కావాలో ప్లేస్ నిర్ణయం చేసుకోండి, మేము ఇస్తాము, స్థలం ఇస్తాము. అలాగే శిలా కాంస్య విగ్రహానికి లక్ష రూపాయలు నేను డోన డొనేషన్ ఇస్తాను అని ఆంజనేయ గారు వాగ్దానం చేయడం జరిగింది. దయచేసి నేను దీన్ని రాజకీయాలు వాడుకోవద్దు. ఆంజనేయులు గారు చెప్పారంటే మాట తప్పడు, ఆంజనేయ గారు మాట ఇస్తే నీకు తప్పరు. ఎందుకు చెప్తున్నామంటే ఆర్యవైశ్యులు చాలా చాలా ప్రేమ. కారం మూడు రోడ్లు ఇరవై సెంట్లు మా కాంప్లెక్స్ ఉంటే గతంలో మాకు ఇస్తాను స్థలం గత ప్రభుత్వం లీగిపోతే షాపింగ్ మాల్ ఉంది, షాపింగ్ కాంప్లెక్స్ ఉంది, అది మా ఆర్యవైశ్య సంఘానికి అతను తీవ్రంగా చేస్తున్నాడు. కొద్ది నెలల్లోనే జీవి ఆంజనేయులు గారు ఆర్యవైశ్య సంఘానికి ఆ కాంప్లెక్స్ అప్పచెప్పు. ఆంజనేయ గారు మాట ఇస్తే తప్పరు, మడ తిప్పరు, ఏదైనా ఒక మాట మీద నిర్ణయం తీసుకుంటారు. ఆ ఆంజనేయ గారి మాట ప్రకారం ఆంజనేయ గారిని శంకించడం కరెక్ట్ కాదు. ఆంజనేయ గారి దీంట్లో సంబంధం లేదు. వారు మా వాసవి క్లబ్ నాయకులకి పెద్దలకి తెలియజేసి కమిషనర్ చేయడం జరిగింది. దీని ఎంతతో ఫుల్ స్టాప్ చేద్దాము. మీరు కూడా సహకరించండి. మీరు విగ్రహం పెడితే మీ ఆర్వీ సంఘం తరఫున వాసవి క్లబ్ మేము సహకరిస్తాం, లేదా మాకు సహకరించండి. ఇది అన్ని పార్టీలకి మహాత్మా గాంధీ ఒక్కటే, ఏ పార్టీ ఉన్నా దయచేసి మహాత్మా గాంధీ జాతీయ నాయకుడిగా చూద్దాము.
ఈ మధ్యన రోడ్డు వైండింగ్ సందర్భంగా ఇది ఎండిఓ ఆఫీస్ ముందున్న గాంధీ గారి విగ్రహాన్ని మన సంఘ సభ్యులతో పాటు అంటే వాసవి క్లబ్ వాళ్ళకి తెలియజేసి అది తొలగించడం అయిందని కమిషనర్ గారు చెప్పారు. కమిషనర్ గారిని మేము ఎందుకు కలిసామంటే ఇది వైరల్ అవుతుంది కాబట్టి అసలు ఏమి జరిగిందని ఆర్యవైశ్య సంఘం తరఫున మేము వెళ్ళి అడిగాం. కమిటీ వాళ్ళందరం వెళ్ళి అడిగితే ఇది వాసవి ఇది వాసవి క్లబ్ వాళ్ళకి చెప్పి చేసామండి, కావాలంటే కనుక్కోండి అన్నారు. మేము వాళ్ళని సంప్రదిస్తే ఇది మాకు తెలుసండి విషయం, ఆ మీరు కూడా నూతనంగా కమిటీ ఏర్పడ్డారు కాబట్టి మేము మిమ్మల్ని సంప్రదించలేకపోయాం, దీంట్లో తా భేదాభిప్రాయాలు లేవు, ఇంకోటి లేవండి. దాని మీద ఉన్న బండ మీద ఉన్న శిలాఫలకం మీద ఉన్న పేర్లు ప్రకారం కమిషనర్ గారు పిలిపించారు. ఆ దాని ప్రకారం వారు సమాచారం ఇచ్చారు. సమాచారం ప్రకారం కూడా ఇంకో అదే రోజు వాగ్దానం కూడా ఇచ్చామండి. మంచి ప్లేస్ అంటే ఎక్కడో కాదండి, అక్కడే జంక్షన్ లాగా పెట్టి ఆ సెంటర్ కాన సెంటర్లో గాంధీ గారి విగ్రహానికి మంచి ప్లేస్ ఇస్తాం, మీ అందరి ముందే కొలతలేసి ప్రత్యేకతగా ఉండేటట్టు, ఆ బజారుకి గాంధీ చౌక్ని నామకరణం చేసేటట్టు మీ విగ్రహం మీరు మాత్రం ఏర్పాటు చేసుకోండి అని అడిగారు. కాదు మీరే చేయండి అంటే కాంస్య విగ్రహం అడుగుతున్నారా అడుగుతున్నారండి, అందువల్ల కొద్దిగా మేము ఖర్చుతో కూడుకున్నారు కాబట్టి మీరు మీరంతా కూర్చొని మాట్లాడండి అన్నారు. ఈ విషయమై మేము అందరం కలిసి ఎమ్మెల్యే గారిని సంప్రదించగా, బాబ్జీ గారు మీరు కాంస్య విగ్రహానికి ఏర్పాటు చేయండి, నేను కూడా సహకరిస్తాను అని ఆయన లక్ష రూపాయలు విరాళం ప్రకటించడం అయింది. ఈ విషయం మేము తర్వాత తెలియజేస్తున్నాం అందరికీ, అది మా సంఘ సభ్యులకు కానివ్వండి, ఇతరులకు కానీ. కాకపోతే ప్రస్తుతం దీన్ని వైరల్గా చేసి ఇష్యూని తప్పుదారి పట్టిస్తున్నారు. గాంధీజీ బాపూజీ కింద లెక్క మన దేశ కానీ కాదు ప్రపంచానికి ఆయన ఆదర్శం. దక్షిణాఫ్రికా కానివ్వండి, మన భారతదేశం కానీ, అమెరికా కానీ, ఎక్కడ పోయినా ఆ విగ్రహాలు ఉంటాయి. దీన్ని కులానికి అంటకట్టకుండా జాతి పితగా చూస్తూ మనం అందరం కలిసి, అన్ని పార్టీలు కలిసి, పార్టీలకు అతీతంగా పనిచేసుకుంటూ విగ్రహాన్ని చాలా గొప్పగా చాలా పెద్దదిగా చేసుకొని దాని యొక్క కీర్తి ప్రతిష్టను నిలుపుకుంటూ వినుకొండలో అది పెద్ద విగ్రహంగా ఉండేటట్టుగా మనం అందరం కలిసి పనిచేద్దామని నా కోరిక.
జై వాసవి. నిన్న మొన్న వాట్సాప్ గ్రూపుల్లో హల్చల్ చేస్తున్న విషయం కోసం వాసవి క్లబ్ తరపున ఈరోజు వచ్చి మాట్లాడటం జరుగుతుంది. మాకైతే కమిషనర్ గారు చెప్పారు, గాంధీ విగ్రహం తీసి అక్కడ ఎక్కడో మూలన ఉంది కాబట్టి అది తీసుకొచ్చి సెంటర్లో పెట్టి మున్సిపాలిటీ మున్సిప అభివృద్ధిలో కార్యక్రమంగా మున్సిపాలిటీ డబ్బులతో ఎంతో కొంత మున్సిపాలిటీ డబ్బులు కూడా దానికి వెచ్చించి మంచి విగ్రహము ప్లేస్ పెడదామని చెప్పాడు. సరే, మేము వాసవి క్లబ్ సీనియర్ నాయకులు అందరం కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. మా ఆర్యవైశ్య సదావర్తి సంఘం వాళ్ళతో కూడా చెప్పడం జరిగింది. మంచి పని చేసేటప్పుడు ప్రతి వాళ్ళు కూడా ఏం కాదంటారు కదా, అందువల్ల అందరం కూర్చొని ఏకగ్రీవంగా నిర్ణయించి కమిషనర్ గారికి అయితే చెప్పడం జరిగింది. దాని గురించి ఇంత విషయం చేయాల్సిన అంత అవసరం లేదు. గాంధీ తాత కర్ర పోతే పట్టించుకొని కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా ఇలా కంప్లైంట్ చేస్తున్నారు. మేము వాసవి క్లబ్ తరఫున మూడున్నర లక్ష ఖర్చు పెట్టి దాన్ని పునరుద్ధరణ మళ్ళా డెవలప్ చేసి రంగులేసి స్టాండ్ స్టీలు మెట్లు కట్టించి చుట్టూ గ్రానైట్ కట్టించి చేసిన వాళ్ళం మేము. అందువల్ల కమిషనర్ గారు మమ్మల్ని అడగడం జరిగింది, మేము చెప్పడం జరిగింది. అందువల్ల దీని గురించి ఎక్కువగా ఇష్యూ చేయాల్సిన అవసరం లేదు. కొంతమంది ప్రతిపక్ష నాయకులకు కూడా నిన్న చెప్పా నేను, మాకు చెప్పి తీసేశారు ఈ విగ్రహాన్ని అని చెప్పినా కానీ వాళ్ళు వినకుండా ఏ విషయం లేదని పోయి కమిషనర్ గారికి పోయి మెమోరాండాలు ఇటు చెందటం, వీళ్ళే జాతీయ నాయకుల్లాగా ఫీల్ అవటం అంత అవసరం లేదు.
మేమైతే చెప్పారు, మా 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 వాసవి క్లబ్ గురించి తప్పుగా నిందేయడం తప్పు మాకైతే చెప్పారు. అతి త్వరలో కమిషనర్ గారు సహాయ సహకారాలతో, మన ఎమ్మెల్యే గారి సాయంతో మంచి విగ్రహాన్ని, గొప్ప విగ్రహాన్ని మంచి ప్లేస్లో పెట్టి వినుకొండకి మంచిగా మంచి ఒక విగ్రహం తయారు చేయడానికి రెడీగా ఉన్నాం.
ఓకే, జై వాసవి అండి. మన ఎండి ఆఫీస్ దగ్గర ఉన్న గాంధీ విగ్రహాన్ని రోడ్డు ఎక్స్టెన్షన్ చేసే కార్యక్రమంలో అది కొంచెం అడ్డుగా ఉంటుంది, తీయాల్సి వస్తుందని చెప్పి కమిషనర్ గారు మాకు కాల్ చేయడం జరిగింది. రవి, ఇట్లా విగ్రహం కొంచెం అడ్డుగా ఉంటుంది, అన్నీ అటువైపు షెడ్లు అవి కూడా కొట్టేస్తున్నాము, సో ఆ విగ్రహం కూడా తీయాల్సి వస్తుంది. మీకు దానికి బదులుగా ఫ్యాన్సీ సెంటర్ ఎదురుగా మంచి ప్లేస్ ఒకటి ఇస్తాము. ఈ విగ్రహం కూడా చాలా పాత విగ్రహం కాబట్టి మీరు మంచి కొత్త కాంస్య విగ్రహం ఒకటి ఏర్పాటు చేసుకోండి. మీ ఆర్యవైశ్య పెద్దలతో సంప్రదించి మంచి విగ్రహం ఏర్పాటు చేసుకోండి, మీకు మంచి ప్లేస్ నేను ఇస్తాను. దాన్ని మీరు గాంధీ చౌరస్తా కూడా పేరు పెట్టుకోండి, బాగుంటుందని చెప్పి మాకు వాసవి క్లబ్కి తెలియజేయడం జరిగిందండి. ఆ తర్వాతే వాళ్ళు విగ్రహం తొలగించారు. దాని తాలూకా మన ఎమ్మెల్యే గారు కూడా ఒక లక్ష రూపాయలు విగ్రహానికి చందా ఇస్తా ఉన్నారు. ఎమ్మెల్యే గారు లక్ష రూపాయలే కాదు, ఇంకా ఇస్తారు అడిగితే, దాని గురించి ఇబ్బంది లేదు. మా ఆర్యవైశ్య పెద్దలతో కలిసి మేము కూడా వాళ్ళతో ఉండి మంచి విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం. జై వాసవి అండి, జై జై వాసవి.
అలానే నిన్న మొన్న పబ్లిక్లో వాట్సాప్లో కానీ గ్రూపుల్లో కానీ కొన్ని విషయాలు అనేది రావడం జరిగింది. ఆ విషయాలలో మహాత్మా గాంధీ విగ్రహం శివస్తూపం సెంటర్లో తీసివేశారు అన్న విషయం వాసవి క్లబ్ మీద ఒక విషయం అనేది రావడం జరిగింది. ఆ విషయం అనేది గతంలో కమిషన్ గారు పురపాలక సంఘం వారు వాసవి క్లబ్స్ వారికి తెలియటం తెలియజేయడం జరిగింది. అలానే మేము కూడా ఏం చెప్పామంటే మన ఆర్యవైశ్య సంఘం పెద్దలు, వాసవి క్లబ్ సభ్యులు పెద్దలు వాళ్ళని చర్చించి వాళ్ళతోటి సమన్వయం చేసుకొని స్థల సేకరణ చేసిన తర్వాత ఈ విషయాలను కూడా తెలియజేస్తామని చెప్పడం జరిగింది.
రెడీ, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారు ఓ ప్రెస్ మీట్ పెట్టి గాంధీ గారి విగ్రహం తీశారు, ఎక్కడ పెట్టారు అనేటువంటి క్వశ్చన్స్ వేశారు. దాన్ని ఎమ్మెల్యే గారి పేరు కూడా ఎత్తాడు. ఎమ్మెల్యే గారు చేయించాడని చెప్పి ఆంజనేయులు గారు చేయించడం కూడా పేరు ఎత్తాడు. నేను ఈ రోజున బ్రహ్మనాయుడు గారిని ఒకటే అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో దేవాలయాలు కానీ లేకపోతే స్టాచ్యూలు కానీ రోడ్డు వైండింగ్లో ఉంటే తొలగిస్తారా తొలగిస్తారా?
ఎన్నో పోయినాయి గుళ్ళు. ఈ రోజున గాంధీ గారి విగ్రహం కూడా, పైగా అక్కడ ఉన్నటువంటి గాంధీ గారి విగ్రహం ఎవరు పెట్టారు? ఆనాడు ఉన్నటువంటి కోటిరెడ్డి మరి బత్తుల మన్నేపల్లి వాళ్ళు ఒక ఒక దిమ్మ ఏర్పాటు చేసి అక్కడ పెట్టారు. అది దాన్ని పోషణ, దానికి ఎవరు అభివృద్ధి చేశారండి వాళ్ళు? వాసవి క్లబ్ వాళ్ళు అందరి దగ్గర కూడా మరి సేకరించి, నిధులు సేకరించి వాళ్ళు ఒక దానికి ఒక రూపు తీసుకొచ్చి అక్కడ గాంధీ విగ్రహానికి ప్రతి సంవత్సరం కూడాను జయంతికి వర్ధంతులకి దండలేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అట్లా చేస్తూ ఉంటే అందుకనే మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగారు వీళ్ళని, అది వైండింగ్లో ఇబ్బందిగా ఉంది తీసేస్తామని చెప్పారు. నేను కూడా మాట్లాడా. ఇప్పుడు అక్కడ వైండింగ్ పెట్టి మున్సిపల్ మన ఫ్యాన్సీ కోటల సెంటర్ నుంచి వైండింగ్ వచ్చి ఒక సెంటర్ కార్నర్గా చేసి ఆ కార్నర్లో కాంస్య విగ్రహం పెడితే మీకు తప్పేంది? కాంస్య విగ్రహం పెడితే మీకు పెట్టకూడదా? నువ్వు గాంధీ గారు తీసే గాంధీ గారు తీసే అని చెప్పి గాంధీ గారు ఎవరికి వైశ్యులకా అయితే కావచ్చు వైశ్యుడు, ఈ భారతదేశానికి స్వతంత్రం తెప్పినటువంటి గొప్ప నాయకుడు ఆయన. ఆయన కూడా మీరు బజార్కి ఇచ్చారా మీరు? ఇది మీకు తగ్గుద్ది. ఇది సెంట్రల్లో కాంస్య విగ్రహం పెట్టి గాంధీ చౌక్ అని పేరు పెట్టి చేస్తానంటే దాన్ని నువ్వు రెండు నెలల తర్వాత ఈ ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు వెనకాలండి మీరు పోండి, మీరు రిప్రజెంటేషన్ ఉంది, దాన్ని ఏది మీరు గోల్ చేయండి అని చెప్పి పంపిస్తే వయసులు.
ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసిన మన మిత్రులందరికీ ముందుగా నా యొక్క నమస్కారాలు. మన ములము మన శివస్థూపం సెంటర్లో ఉన్నటువంటి మహాత్మా గాంధీ విగ్రహాన్ని రెండు నెలల కిందట తొలగించడం జరిగింది. ఆ తొలగించిన భాగంలోనే రెండు మూడు రోజుల నుంచి కొన్ని కొన్ని వ్యవహారాలు హల్చల్ చేస్తున్నాయి. ఎవరికి చెప్పి చేశారు, అసలు ఎవరు పర్మిషన్ అడిగి తీసుకొని చేశారని చెప్పని హల్చల్ చేస్తున్నారు. కానీ ఈ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం కమిటీ నూతనంగా ఏర్పడ్డది ఈ మధ్యకాలం. ఈ నూతన కమిటీకి ముందు జరిగిన వ్యవహారం అండి ఇది. కానీ వాసవి క్లబ్ వారికి మున్సిపల్ చైర్మన్ గారు పిలవటం మున్సిపల్ కమిషనర్ గారు పిలవటం జరిగింది. ఆ శిలాఫలకాలు మహాత్మా గాంధీ చుట్టూ ఉన్న శిలాఫలకాల మీద వాసవి క్లబ్ వాళ్ళ పేర్లు, ఆ డొనేషన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి అది వాసవి క్లబ్ వారు మెయింటైన్ చేస్తున్నారనే ఉద్దేశంతో ఆ వాసవి క్లబ్ చైర్మన్ కానీ మిగతా కమిటీ వాళ్ళం కానీ మున్సిపల్ కమిషనర్ గారు పిలవటం, వారితో మాట్లాడటం, వారికి కులంకుశంగా వివరించటం అంతా జరిగింది. వారు కూడా సరేనండి, ఇది చాలా పాతది కదా, సరే మీరు స్థలం కూడా కేటాయిస్తామన్నారు. దానిలో భాగంగానే వాళ్ళు ఒప్పుకోవటం జరిగింది. వారు ఒప్పుకున్న తర్వాతే మున్సిపల్ కమిషనర్ గారు దాన్ని అక్కడి నుంచి తీసేయటం జరిగింది. అంతేగాని దీనిలో ఎటువంటి రాజకీయాలు లేవు, దీంట్లో ఎటువంటి రాజకీయాలు చేయాల్సిన అవసరము కూడా లేదు. కాబట్టి దీన్ని అందరూ మనది అనుకొని దీన్ని రేపు నూతనంగా ఏర్పాటు చేయబోయే గాంధీ విగ్రహానికి అందరూ సహాయ సహకారాలు తీసుకొని ముందుకు వెళ్దాము. మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఆ సెంటర్లో స్థలం కేటాయించడం జరిగింది. ఆ సెంటర్కి గాంధీ చౌక్ అని నామకరణం కూడా చేపిస్తామన్నారు. వారు సహాయ సహకారాలు చేస్తామన్నారు. అలాగే మన చీఫ్ విప్ గారు కూడా తన వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. అదేవిధంగా మన జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ మల్లికార్జున గారు కూడా తన వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. మిగతా వాళ్ళను కూడా సహాయ సహకారాలు తీసుకుంటాము, తీసుకోకుండా.